భారత జట్టు ఇప్పుడు ప్రస్తుతం పూర్తి స్థాయి ఆందోళనలో ఉంది. భవిష్యత్తులో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, జడేజా ఇలాంటి దిగ్గజ క్రికెటర్లు ఖచ్చితంగా మనకు అందుబాటులో ఉండరు. మహా అయితే సంవత్సరం, 2 ఏళ్ళు. ఆ తర్వాత అయినా సరే వాళ్ళ స్థానంలోకి ఒక అద్భుతమైన ఆటగాడు రావాల్సిందే. గత 10-12 ఏళ్లుగా రోహిత్ శర్మ కానీ, విరాట్ కోహ్లీ కానీ, జడేజా కానీ, అశ్విన్ కానీ ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు భారత జట్టుకు మూడో స్తంభాలుగా వ్యవహరిస్తూ వచ్చారు. అసలు వాళ్ళు లేనిదే క్రికెట్ జట్టే లేదని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అశ్విన్ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యాడు. జడేజా కూడా రేపో మాపో అన్నట్టుగా ఉన్నాడు. అయితే ఆస్ట్రేలియాతో జరిగిన మన భారత జట్టు 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఏదైతే ఉందో దానిలో రోహిత్ చాలా ఘోరంగా విఫలమయ్యాడు. ఖచ్చితంగా అందరూ కూడా ఈ సిరీస్ పూర్తవంగానే రోహిత్ శర్మ రిటైర్మెంట్ చెప్పేస్తాడేమో అని అనుకున్నారు. దానికి తగ్గట్టుగానే క్రికెట్ వర్గాల్లో చాలా పెద్ద ప్రచారం జరిగింది. కానీ రోహిత్ శర్మ మాత్రం ఊహించని షాక్ ఇచ్చాడు. అయితే ఇప్పుడప్పుడే రిటైర్మెంట్ ప్రకటించే ప్రసక్తే లేదని, నా ఆట ఏంటో, నా ఆట తీరేంటో, నేను ఎప్పుడు ఆడాలో నాకు చాలా బాగా తెలుసు అంటూ అందరికీ బుద్ధొచ్చేటట్టే సమాధానం చెప్పాడు. ఒక మాటలో చెప్పాలంటే రోహిత్ శర్మ ఇప్పటి వరకు ఎన్నో ఏళ్ల నుంచి ఆడుతూ అసలు జట్టును ఒంటి చేత్తో గెలిపించిన సందర్భాలున్నాయి. అయినప్పటికీ కూడా మాజీ పెద్ద పెద్ద దిగ్గజాలందరూ కూడా రోహిత్ శర్మ ఏదో తప్పు చేసేసాడని, ఆడకూడంది చేయకూడంది ఏదో చేసేసాడు అంటూ చాలా రకాలుగా విమర్శలు చేశారు. ఇంటికెళ్ళి డైపర్లు మార్చుకోమని ఒక స్టార్ క్రికెటర్ చెప్తే, మరి కొంతమంది ఇకేమో రోహిత్ శర్మకి టెస్ట్ క్రికెట్లో టైం అయిపోయింది అంటూ పేర్కొంటున్నారు. అయితే ఒక్కొక్కసారి యువ ఆటగాళ్ళు అలాగే మంచి స్టార్ ప్లేయర్లు కూడా ఫామ్ కోల్పోయిన సందర్భాలు, తిరిగి మళ్ళీ పొందిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే ఇక్కడ రోహిత్ శర్మ కన్నా ఎక్కువగా గౌతమ్ గంభీర్కి రోహిత్ శర్మని, విరాట్ కోహ్లీని, జడేజా లాంటి సీనియర్ ఆటగాళ్ళకి ఉద్వాసన పలకాలని చాలా కోరికగా ఉంది. కానీ అక్కడ భారత జట్టులో గౌతమ్ గంభీర్ ఒకవైపు అయితే సీనియర్ స్టార్ ఆటగాళ్ళు ఒకవైపు అన్నట్టుగానే పరిస్థితి ఉంది. ఎందుకంటే రోహిత్కి కోహ్లీకి టెస్ట్ క్రికెట్ నుంచి బయటకు వద్దామన్నా అప్పటికి కూడా ఇక్కడ వాళ్ళ మనసు అయితే అంగీకరించడం లేదు. ఎందుకంటే వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు బయటికి రావాలి, కానీ ఎవరి బలవంతం మీదనో ఎవరి ప్రోద్బలం మీదనో అది జరగకూడదు అనేది వాళ్ళ అభిప్రాయం. అయితే గతంలో చూసినట్టయితే విరాట్ కోహ్లీ కెప్టెన్సీ విషయంలో కూడా ఈ రకంగా అప్పట్లో గంగూలీ చాలా ఎక్కువగా ప్రెషర్ పెట్టడం వల్ల తన కెప్టెన్ నుంచి బయటకు రావటం, రోహిత్ ఆ కెప్టెన్సీ బాధ్యతలు తీసుకోవడము జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం రోహిత్ శర్మ అలాగే విరాట్ కోహ్లీలు మాత్రం జట్టుని దృష్టిలో పెట్టుకుని, జట్టులో ఉన్న ఆటగాళ్ళని దృష్టిలో పెట్టుకుని మాత్రమే ముందడుగు వేయాలని నిశ్చయించుకున్నారట. అయితే మరికొంతకాలం టెస్టుల్లో కెప్టెన్గానే కొనసాగుతానని, ఆలోపు కొత్త కెప్టెన్ ఎంపికపై కసరత్తు చెయ్యాలి అంటూ కొంతవరకు రోహిత్ శర్మ పరోక్షంగా హింట్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుతం కనుక మనం చూసినట్టయితే భారత జట్టు ఒక రకంగా కష్ట పరిస్థితుల్లోనే ఉంది. అంటే కరెక్ట్గా ఆడటం కానీ, బ్యాటింగ్ కానీ, బౌలింగ్ కానీ కరెక్ట్గా లేవు. హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ విఫలమయ్యాడు. అయితే టెస్ట్ క్రికెట్లో కెప్టెన్గా రోహిత్ శర్మ ఎంత విఫలమయ్యాడు అనుకుంటున్నారో అలాగే గంభీర్ కూడా విఫలమైనట్టే. మరి గంభీర్ని కూడా తీసేస్తారా? తీయరు కదా. ఏ ఆటగాడికైనా, ఏ కోచ్కైనా, ఏ బౌలర్కైనా సరే కొంతవరకు సమయం కావాల్సిందే. అయితే మరొక 6 నెలల పాటు టెస్ట్ సిరీస్ లేవు. ఫిబ్రవరిలో ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంది. అనంతరం ఐపీఎల్. జూన్లో టీమిండియా 5 టెస్టుల సిరీస్ కోసం ఇంగ్లాండ్ పర్యటనకి వెళ్తుంది. అంటే జూన్ వరకు కూడా టెస్ట్ సిరీస్ లేనట్టే. ఇక అప్పటి వరకు కూడా మనం గమనించాల్సింది ఏంటంటే రోహిత్ శర్మే కెప్టెన్గా ఉంటాడు. దానిలో సందర్భము ఏమి పెద్దగా మార్పులు లేవు. ఇక బూమ్రాకి నెక్స్ట్ అవకాశం ఉంటుంది. కానీ బూమ్రా ఒక బౌలర్గా చాలా ఎక్కువగా ఫిట్నెస్ సమస్యలను ఎదుర్కొంటున్నాడు. ఈ క్రమంలో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఇప్పటి వరకు టెస్ట్ క్రికెట్ ఆడిన ప్రతి సందర్భంలో కూడా యశస్వి జైస్వాల్ అదరగొట్టేస్తున్నాడు. అయితే బీసీసీఐ తాజాగా ఒక సమావేశం పెట్టింది. దానిలో చాలా విషయాలు చర్చించారు. ఈ క్రమంలో బీసీసీఐ టెస్ట్ కెప్టెన్సీని ఈ ఏడాది చివరిలో కానీ వచ్చే ఏడాదిలో కానీ ఫ్యూచర్ కెప్టెన్గా రిషబ్ పంత్ పేరుని, అలాగే ఆ తర్వాత యశస్వి జైస్వాల్ పేరుని ప్రతిపాదించడం జరిగిందంట. అయితే బీసీసీఐలో చర్చ జరిగినప్పుడు గౌతమ్ గంభీర్ ఒక్కడే యశస్వి జైస్వాల్ పేరుని ప్రతిపాదించాడు. మిగతా వాళ్ళందరూ కూడా రిషబ్ పంత్ పేరునే ప్రతిపాదించడం జరిగింది. కాకపోతే రిషబ్ పంత్ పేరు అనేది నెక్స్ట్ కెప్టెన్సీ బాధ్యతలు తీసుకోవడానికి పర్ఫెక్ట్. కానీ యశస్వి జైస్వాల్ పేరు కూడా మనం కొట్టిపడేయడానికి లేదు. తను యువ ఆటగాడు, అనుభవం తక్కువ ఉన్న ఆటగాడే అయినప్పటికీ కూడా తనలో ఉన్న స్ట్రాంగ్ డిటర్మినేషన్ తనని అతి కొద్ది సమయంలోనే కెప్టెన్గా మారుస్తుంది అని చెప్పేదానికి ఎటువంటి సందేహము లేదు. అయితే గౌతమ్ గంభీర్కి చాలా పట్టుదల ఎక్కువ. ఒకసారి తన మనసులో ఒక వ్యక్తిని అనుకున్నాడు అంటే ఖచ్చితంగా చేసేస్తాడు. మనం గతంలో చూసుకున్నట్టయితే మొన్న జరిగిన ఆస్ట్రేలియా సిరీస్లో కూడా సుందర్ని తీసుకురావాలనుకుని అశ్విన్ లాంటి సూపర్ స్టార్ క్రికెటర్ని పక్కన పెట్టేశాడు. దానికి హట్టే అశ్విన్ రిటైర్ ఇచ్చాడు, అది వేరే విషయం. ఇప్పుడు యశస్వి పేరు కూడా తీసుకురావడంతో ఖచ్చితంగా రాబోయే కాలంలో కాబోయే కెప్టెన్ యశస్వి అని అర్థమవుతుంది. మొత్తానికైతే మాత్రం రోహిత్ శర్మ తర్వాత బూమ్రా కెప్టెన్ అనుకున్నారు, కానీ అనవసరపు గాయాలు బూమ్రాని కెప్టెన్ చేయనీయకుండా పక్కకు తోస్తున్నాయి. కానీ బూమ్రాకు మాత్రం కెప్టెన్ అవ్వాలని చాలా ఇష్టంగా ఉంది.
ఈ క్రమంలో యువ ఆటగాళ్ళు ఎక్కువగా వచ్చేస్తున్నారు. ఇక్కడ రిషబ్ పంత్ పేరుని ప్రతిపాదించడానికి మరొక బలమైన కారణం ఏంటి అంటే, అంత చావంచుల దాకా వెళ్ళొచ్చి కూడా రిషబ్ పంత్ మళ్ళీ అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చాడు. కేఎల్ రాహుల్ కానీ లేకపోతే మిగతా ఆటగాళ్ళు, ముఖ్యంగా కేఎల్ రాహుల్ విషయంలోకి వచ్చినట్టయితే తను గాయాలు పడుతున్నాడు కానీ తిరిగి కోలుకోవడంలో జాప్యం జరుగుతుంది. కానీ రిషబ్ పంత్ విషయంలో అలా జరగటం లేదు. అందుకనే రిషబ్ పంత్ రోహిత్ శర్మ తర్వాత బహుశా కాబోయే కెప్టెన్ అవ్వచ్చు. ఒకవేళ రిషబ్ పంత్ కనుక అంటే తను గనక వేరే బాధ్యతలు తీసుకోకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా యశస్వి జైస్వాల్ మాత్రం ఈ రేసులో పక్కగా ఉంటాడని తెలుస్తుంది. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ టీ20లు, సంజు శాంసన్ అసలు జట్టులోనే తీసుకోవటం లేదు, హార్దిక్ పాండ్యా కూడా ఆల్మోస్ట్ టీ20నే, తన ఐపీఎల్లో ఫిక్స్ అయిపోయాడు. ఇక మిగిలింది ఎవరయ్యా అంటే యశస్వి జైస్వాల్. ఇక నితీష్ కుమార్ రెడ్డి, సర్ఫరాజ్ ఖాన్ వీళ్ళందరూ యువ ఆటగాళ్ళు కదా, వాళ్ళందరికీ కూడా అప్పుడే ఏమి ఇవ్వడానికి లేదు. యశస్వి జైస్వాల్ కూడా యువ ఆటగాడే, వయసులో చిన్నవాడే, కానీ తనకున్న అత్యద్భుతమైన గేమ్ స్పిరిట్ కానీ లేకపోతే తన గేమ్ టాలెంట్ కానీ నెక్స్ట్ లెవెల్. అందుకనే మేబీ తనకి ఖచ్చితంగా ఈసారి కెప్టెన్సీ రేస్లో ఉండే అవకాశం ఉంది.